హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to our channel Lovely Brothers Home Cooking. ఈరోజు రెసిపీ ఏంటో ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసారు కదా, మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, ముందు రోజు నైటే నేను ఇలాగా ఒక కప్పు దాకా పెసల్ని నానబెట్టుకుంటున్నానండి. ఇవి పొట్టు పెసలు అనమాట. బాగా ఒక 3-4 సార్లు వాష్ చేసి నీళ్ళు పెట్టేశానండి. అందులోకి ఏ కప్పుతో అయితే నేను పప్పు వేసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం కూడా వేసి కడిగేసి ఇలా నానబెట్టేసుకున్నానండి హోల్ నైట్. మరుసటి రోజు మార్నింగ్ లేవగానే ఇదిగోండి చూసారా చక్కగా నానిపోయినాయి. ఇది మళ్ళీ ఇంకొకసారి కడిగేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ నైట్ కడిగేసుకున్నాను, కానీ మళ్ళీ వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను మిక్సీలోకి వేసేసుకొని దీన్ని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటానండి. నేను 2 ట్రిప్పులుగా వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం అల్లము, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది చక్కగా మెత్తగా అయ్యేంత వరకు ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకొక రెండోసారి కూడా నేను సేమ్ అలాగే గ్రైండ్ చేసేసుకుంటాను. నేను మొత్తం పిండికి సరిపోయినంత అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసానండి ఫస్ట్ ట్రిప్లోనే. సో ఇప్పుడైతే వేయను. ఇప్పుడు మామూలుగా పప్పును బియ్యం వేసేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటే మనకి దోశ వేసుకోవడానికి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి ఉప్మా పెసరట్టు. అందరికీ చాలా ఇష్టం కదండి. మనకి చేయడానికి కూడా చాలా సింపుల్. మనం నైటే నానబెట్టేసుకుంటే ఏమీ కంగారుగా లేకుండా సింపుల్గా మనం ఇలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారా, ఇలా మొత్తం అంతా కలిపేసుకొని కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఉప్మా తాలింపు వేసుకుందామండి. నేనైతే ఇగోండి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నానండి. పచ్చెనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు ఇలా వేసేసుకొని ఒకసారి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. అలాగే మా కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ రావసరం లేదండి, లైట్గా వస్తే సరిపోతుంది. ఇది నార్మల్గా మనము ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగేనండి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. 2 రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ రావసరం లేదు. మనం నార్మల్గా ఉప్మా చేసుకుంటాం కదండి, దానికన్నా కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది. సో ఇగోండి, ఇప్పుడు నేనైతే వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. వాటర్ ఏంటంటేనండి, మీరు ఒక కప్పు రవ్వ తీసుకుంటే కనుక ఒక 3 కప్పుల దాకా వాటర్ని తీసుకోండి. నేను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. మూత పెట్టేసి ఇదిగోండి ఇలా బాయిల్ అయ్యేంత వరకు, రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకొని అందులోకి రవ్వని యాడ్ చేసుకోవాలండి. చెప్పాను కదా, ఒక కప్పు రవ్వ అయితే 3 కప్పుల దాకా వాటర్ని తీసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకొని తర్వాత మళ్ళీ మూత తీసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. మనకి అట్టు మీద వేసుకుంటాం కాబట్టి ఇది కొంచెం పలుచగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక 3 నిమిషాలు మగ్గించుకుంటే మన ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. సో 3 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఉండాలి బ్యాటర్. ఇది కొంచెం చల్లారితే మనకి కొంచెం థిక్ అయిపోతుంది. సో ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దోశ వేసుకోవడానికి నేను ఇదిగోండి దోశ తవా పెట్టేసుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత పలుచగా ఇలా పెసరట్టు వేసేసుకోండి. పెసరట్టు బాగా కాలిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అన్నమాట. ఇదిగోండి, నేనైతే కొంచెం ఈ దోశని కొంచెం కాలిన తర్వాత నేను కొద్దిగా అయితే ఆయిల్ని యాడ్ చేసేసుకుంటాను. నేను 2 స్టవ్ల మీద 2 తవాలు పెట్టేసుకున్నానండి, ఎందుకంటే మా హస్బెండ్కి ఆఫీస్ టైం అయిపోతుందని పెట్టేసుకున్నాను. సో ఇదిగోండి, ఇదైతే చక్కగా ఒకవైపు అయితే బాగా కాలిపోయింది. నేను రెండో వైపు కూడా కాల్చుకుంటున్నానండి. మాకు రెండో వైపు కూడా కాల్చుకునే అలవాటు. సో మీకు ఇష్టం లేకపోతే ఒక పక్క కాల్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, తర్వాత ఉప్మా పెట్టేసి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేయడమే, అంతేనండి. ఇంకా మిగతా బ్యాటర్ కూడా ఇలాగే సేమ్ వేసేసుకోవడమేనండి. ముందు దోశ వేసుకొని ఒక పక్క బాగా కాలిన తర్వాత రెండో పక్క కూడా బాగా కాల్చుకొని ఆయిల్ వేసుకొని మధ్యలో ఉప్మా పెట్టేసుకొని మన దోశని మధ్యలోకి ఫోల్డ్ చేసేసేయడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసి పెడితే ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకైతే తప్పదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఎంతమందికి అయితే ఈ వీడియో నచ్చిందో ప్రతి ఒక్కరూ కూడా ఫుల్గా చూసి ఈ వీడియోకి లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. అలాగే మాకు కామెంట్స్ కూడా పెట్టండి. చూసారు కదా, నేను ఇలాగే మిగతావన్నీ దోశలన్నీ వేసేసుకుంటానండి. సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మాకు చెప్పేసేయండి. ఈ పెసరట్టు ఉప్మాలోకి అల్లం చట్నీ, పల్లి చట్నీ బాగుంటాయండి. సో ఇంకా లేట్ ఎందుకు, like, share and subscribe. Thank you for watching. Bye bye.